హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఆల్రెడీ తమ్మేలు చూస్తేనే అర్థమైపోయింది కదా. అవునండి, తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి సర్వపిండి అండి. ఈ సర్వపిండి అనేది అందరికీ తెలుసు కదా, చెప్పాల్సిన అవసరమే లేదు, ప్రతి ఒక్కరు చేసుకుంటూనే ఉంటారు. ఈరోజు నేను ఎలా చేస్తున్నా చూపిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి మంచి రెసిపీస్ కోసం. ఓకే అండి, సర్వపిండి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ ఒక కప్ అయితే బియ్యం పిండి తీసుకున్నానండి. మీరు ఎంత చేసుకుంటారో మీకు తగ్గట్టు అయితే పిండి అయితే తీసుకోవాలి. తీసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా జీలకర్ర వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కొద్దిగా ఉప్పు వేసి దంచుకోవాలండి. దంచుకొని ఒక 2-3 పచ్చిమిర్చిలు దంచుకొని వేసుకోవాలి, లేకుంటే మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనము ఒక 2 అవర్స్ నానబెట్టుకొని పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక 1 కప్ అలా కలేమాకు, ఒక 1 కప్ అలా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ కప్ అలా పల్లీలు అయితే వేయించుకొని పొట్టు తీసేసుకొని కచ్చపచ్చ దంచుకోవాలండి. లేకపోతే బరకగా మిక్సీ పట్టుకున్నా ఏ ప్రాబ్లం లేదు. ఇలా పల్లీలు కూడా వేసుకున్నాక నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2 కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక మొత్తం కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ ఒకసారి మొత్తం కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలా చేసుకోవాలి. మనం పిండి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలి. ఇలా అయితే మొత్తం తడుపుకున్నాక ఇప్పుడు మనం సర్వపిండి చేసుకునేకే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ అడుగు మందంగా ఉన్నది తీసుకోవాలండి. ఏదైనా సరే మనకి బౌల్ అయినా పెద్ద అయినా కడాయి అయినా ఏదైనా అడుగు మందంగా ఉన్నది తీసుకుంటే మనకి మంచిగా పైకి అనేది వస్తుంది సర్వపిండి పెడితే. ఇలా కొద్దిగా ఆయిల్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కొద్దిగా పిండి ముద్ద తీసుకొని కొద్దిగా చేతికి ఆయిల్ అనేది పెట్టుకొని పిండి లేక చపాతీ లేక మనం ఎట్లా చేసుకుంటామో అలా ఒత్తుకోవాలి. మరీ సన్నగా చేసుకోవద్దు, అలానే మరీ దొడ్డుగా చేసుకోకుండా కొద్దిగా మీడియంలో ఉండేటట్టు ఒత్తుకోవాలి. ఇలా డైరెక్ట్ మనం పొయ్యి పైన పెట్టేసుకోవచ్చు. ఇలానే చేసుకోవాలి. కొద్దిగా హోల్ అనేది పెట్టుకుందామండి. హోల్స్ పెట్టుకుంటే మనకి మంచిగా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఇది మనకి సర్వపిండి అనేది మెత్తగా ఉండొద్దు, కడక్గా ఉండాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం గ్యాస్ పైన మూత పెట్టేసేసి పెట్టేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇంకో కొద్దిసేపు అయితే మనకి సర్వపిండి అనేది రెడీ అయిపోతుంది.
ఇలా అయితే మనము కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. వేసుకుంటేనే మంచిగా కడక్ అనేది కడక్ కావాలండి. మొత్తం మెత్తగా అస్సలు ఉండొద్దు. మీకు చూపిస్తా కదా, ఇలా మంచిగా తీసేటట్టు ఉండాలి. మరీ మందంగా వేసుకోకుండా ఇక్కడ నేను చూపించినట్టు వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకసారి మలిపి కూడా చూపిస్తా ఎలా కాల్చుకోవాలో. ఇలా అయితే కడక్ ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. అసలు మెత్తగా ఉండొద్దు. ఇలా కడక్ వేయించుకుంటేనే సూపర్ ఉంటుంది తింటుంటే. ఇలానే నెక్స్ట్ నేను ఒక బౌగన్లో కూడా చేస్తున్నానండి. ఇలా స్టీల్ బౌగన్లో కూడా చేసుకోవాలి. ఇలా కూడా మంచిగా వస్తాయి. ఏదైనా మందంగా ఉన్న దాంట్లో చేసుకుంటే, ఇలా ఇంకో దాంట్లో కూడా చేసుకుంటే ఫటాఫట్ అయిపోతుందండి సర్వపిండి చేసుకోవడము. దీన్ని కూడా కొద్దిగా హోల్స్ పెట్టేసేసుకొని ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో గ్యాస్ మీద పెట్టేసేద్దాం. ఇంతే అండి, చాలా సింపుల్, అందరికీ తెలుసు కూడా. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. అంటే కొంతమంది నువ్వులు కూడా అవన్నీ వేస్తుంటారు. నేనైతే ఏమేమి వేస్తానో చూపించా కదా, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. మనకి సర్వపిండి అనేది ఖరాబ్ కావండి, ఒక వారం రోజుల దాకానే మంచిగా ఉంటాయి. అంటే కాల్చుకోవడంలో ఉంటుంది, మంచి కడక్కు కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఓకే అండి, చూశారు కదా, ఎంతో టేస్టీ తెలంగాణ ట్రెడిషనల్ రెసిపీ వచ్చేసి సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుందో. ఎలా చేసినా చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్, మంచిగా పిల్లలకు స్నాక్స్ లెక్క కూడా ఇవ్వచ్చు. మనం కూడా టైం పాస్ కాకపోతే ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే అండి, మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.